బీరం సుబ్రహ్మణ్యేశ్వర అండి కోర్టులోకి ఎంటర్ అవుతున్నాయి.
జమ్మలమడుగు మండలం కడప జిల్లా వారు కూడా రెడీ చేసుకోవాలి. భీష్మ ద్రోణ రాజగోపాల్ రెడ్డి గారి జత ఒక శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజెస్ మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, జమ్మలమడుగు జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా. భీమా భీష్మ ద్రోణ గిత్తల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. క్షమించాలి, ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ ఈ జత లక్ష కాదు, ఐదు లక్షలు కాదు, పదహైదు కాదు, ఇరవై కాదు, ఇరవై ఐదు కాదు, ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసి కొనుగోలు చేశారు ఈ జత. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏ పక్కకు ఆ పక్కకు అంటే మధ్యలో బ్రేకులు ఉండవు. వెనకలున్నాడు రాయవరం, జాగ్రత్త, తెలంగాణ నుంచి వచ్చాడు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్, శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజెస్, మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, జమ్మలమడుగు, కడప జిల్లా. భీష్మ ద్రోణ గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఆ! ఎవ్వ కేక!
ఓకే
జనాలు బయటికి వెళ్ళాలి, లైన్ బయటికి పోండి, సున్నా బయటికి వేయండి, సున్నా బయటికి వెళ్ళిపోండి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గట్టి పోటీనిస్తాయండి జత. సైడ్ వెళ్ళండి, ఆ లైన్ దగ్గర తీసుకోండి, ఏమనుకో. బాహుబలి కట్టప్ప భల్లాలదే దబిడి దిబిడేగా ఎలక్షన్ల కౌంటింగ్. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఐదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు, అనగా ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ వెనకలన్నాడు రాయవరం, జాగ్రత్త. ఎవ్వ కేక! ఆ, ఆ, ఆ. ఓ పక్కుండు, ఒక సైడ్ నిలబడుకో అన్న, మధ్యలో తీసేదానికి కాదు చూడు, నిలబడుకో ఏమనుకో. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏం పేరు?
ఆ ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు మురాళ్ళపల్లి వారు ఈ జతకు పద్దెనిమిది రౌండ్లు తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ ఉంది. పద్దెనిమిది రౌండ్లు తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ చూసుకోండి మరి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా అన్నా ఒకసారి అందరినీ బయటికి పంపించండి అన్నా, మన వాళ్ళని పంపించండి, వాళ్ళందరినీ బయటికి పంపి, తాళ్ళ బయటికి పంపి నిలబెట్టుకున్నా పోనా అన్నా, తాళ్ళ బయటికి పంపి, తాళ్ళ బయటికి పంపి నిలబెట్టాకు, తాళ్ళ బయటికి పంపించండి. ఆ శ్రీ మహేశ్వర పోలీసు రాజేష్ బీరం బుల్స్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు జమ్మలమడుగు భీష్మ ద్రోణ గిత్తల జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క చేత్తో ఒక్క చేత్తో ఉపయోగించాలి కరుణ, దయచేసి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం బయలుదేరి రావాలి. అన్నా అందరినీ లైన్ తాళ్ళ బయటికి పంపించండి, ఒకరు వస్తే అందరూ వస్తుంటారు చూడు. అన్నా లైన్ బయటికి పండి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఏకా ఆహా! కేకలయ్యాల, విజిల్స్ కట్టాల మిత్రమా. ఆహా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. సైడ్ వెళ్ళాలి. చాలు. కెవ్వు కేక. ఆ, ఆ. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. అటు చివర ఇటు చివర కమిటీ వారు ప్రతి జత గమనించుకోవాలి. లైన్లు చూసుకోండి అయ్యా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై రెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం. ఒక చేత్తో ఆ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం బయలుదేరి రావాలి. ఎవ్వ కేక. ఆ
పదిహేడు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఆ! నాలుగు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. పదిహేడు రౌండ్లకు కూడా ఆఫర్ వచ్చింది. మరి పదిహేడు రౌండ్లు పూర్తి చేసినా సరే వెయ్యి రూపాయలు కన్సలేషన్. పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు మూర్రాలపల్లి వారు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగిందే. ఇప్పటికైతే కడప జిల్లా వారి అకౌంట్ లో నలభై వేల రూపాయల కట్ట అటు జమ్మలమడుగు ట్రాన్స్ఫర్ అవుతుంది కలసపాడు నుండి. కానీ గ్యారంటీ వెనకలున్నాడు తెలంగాణ. ఆ రాయవరం ఉన్నాడు వెనకల. రన్నయ్య రాయవరం బయలుదేరాలి మీరు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు అడుగుల రెండు అంగుళాలు. ఏకా! ఆ, ఆ, ఆ. నా సైడ్ వెళ్ళండి జనాలు లోపల ఉన్నారు చూడు. లైన్ బయటికి పోండి. లైన్ బయటికి పోయిందన్న. నా ఏమనుకో స్వామి, లైన్ వెనక్కి పోవాలి స్వామి. ఏమనుకోదు, బయటికి వెళ్ళాలి. లైన్ వెనకాలండి. పదహైదవ రౌండ్ పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ మహేశ్వర కోలుస్టోరియస్ బీరం బోల్స్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఏక్ దో రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళాలి. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగితే పులి చిన్న పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు అదనంగా కన్సలేషన్ తెలియజేశారండి. కేక ఒకసారి విజిల్స్ కొట్టారా? కేక! జై తగలద్దు.
ఓ anchor sir.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ!
ఎం అక్షరారెడ్డి గారు రాయవరం. బయట కట్టుకుంటున్నారా? ఓకే రైట్, కట్టుకోండి, మీ ఇష్టం. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఏక్ మినిట్ కే లియే. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగితే మూడు రాళ్లపల్లి పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ఉందండి మీకు.
పదిహేడు కూడా కష్టమే, పదిహేడు కూడా కష్టం చేస్తారా నేను.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్తే వెయ్యి రూపాయలు కలిసి ఒక్క చేత ఉపయోగించాలన్న త్వరగా సహకరించాల. ఇరవై సెకండ్లు సమయం మీకు పది సెకండ్లు ఉన్నది. శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజెస్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు జమ్మలమడుగు జమ్మలమడుగు మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పదహారు రౌండ్లు తిరిగి రెండు వందల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జమ్మలమడుగు వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.